ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. యో మామజమనాదించ విత్తి లోకమహేశ్వరమసమ్మూఢస్య సమర్థేషు సర్వపాపైః ప్రముచ్యతే. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. యస్యాస్త్ర విధి మృత్సుర్జ వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. గౌరవనీయులైన గురుస్వామి గారు, అలాగే ఇతర స్వాములారా, ప్రియమైన సోదరి సోదరులారా, ఆ పరమేశ్వరుని శాంతి మనందరిపై కలుగుగాక. ఈరోజు ముస్లింలైన మేము మా ప్రియమైన హిందూ సోదరులు స్వామి అయ్యప్ప మాలధారులు దీక్ష తీసుకున్నటువంటి స్వాములకు భిక్ష పెట్టే అవకాశం మాకు కల్పించినందుకు మేము మీకు నమస్కారం తెలియజేస్తున్నాం. మన భారతదేశం అత్యంత భిన్నత్వం కలిగి ఉంది. ఇది చాలా విచిత్రమైన భిన్నత్వం. ఒక ఖండంలో, ఒక మహాఖండంలో ఉండే వైవిధ్యాలన్నీ మన దేశంలోనే ఉన్నాయి. మాగాణి భూములు, ఎడారులు సంబంధం లేని వ్యవహారం, లోయలు, ఎత్తైన పర్వతాలు, అత్యంత చల్లగా ఉండే ప్రాంతాలు, అత్యంత వేడిగా ఉండే ప్రాంతాలు. ఇది నైసర్గిక వైవిధ్యం. అది కాకుండా సాంస్కృతిక వైవిధ్యం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక సిక్కు వ్యక్తిని ఒక మలయాళీ వ్యక్తిని పక్క పక్కన పెడితే ఎంత డిఫరెన్స్ ఉంటుందండి. మన సిస్టర్ స్టేట్స్ ఉన్నాయి, అస్సాం, మిజోరం ఆ ప్రాంతీయులు, వారిని మన ఆంధ్ర వాళ్ళని పక్క పక్కన పెడితే అసలు విపరీతమైన వైవిధ్యం కనిపిస్తుంది. ఇలా ఈ డైవర్సిటీకి అంటే భిన్నత్వానికి ప్రతీక మన భారతదేశం అంటే అది విచిత్రం కాదు. అలాగే మత సంబంధమైన వైవిధ్యం ఉంది. మళ్ళీ సాంస్కృతిక వైవిధ్యం కాకుండా మతపరమైన వైవిధ్యం. మతపరమైన వైవిధ్యంలో రెండు రకాల వైవిధ్యాలు మళ్ళీ. ఇతర మతాలు అంటే మన వైదిక ధర్మం, అలాగే క్రైస్తవం, ఇస్లాం, బౌద్ధం, జైనం, ఇలాంటి మతాల మధ్య వ్యత్యాసాలు మనకు కనిపిస్తుంటాయి. మళ్ళీ అవే మతాల్లో అంతర్గత వైవిధ్యం కూడా చూస్తాం మనం. ఒక వైదిక ధర్మంలోనే అనేకమైన శాఖలు ఉన్నాయి, మత శాఖలు ఉన్నాయి. శైవం, వైష్ణవం, శాక్తేయం, ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం వగేరా వగేరా. అలాగే ముస్లింలో కూడా ఎన్నో శాఖలు ఉన్నాయి. అలాగే క్రైస్తవులు కూడా చాలా మన డినామినేషన్స్ మనం చూస్తున్నాం. ఇది కూడా మతపరమైనటువంటి వైవిధ్యం.
ఇలాంటి వైవిధ్యాలు, ఇంకా భాషాపరమైన వైవిధ్యం కూడా చాలా విచిత్రం. ఇక్కడ అనేకమైన భాషలు ఉన్నాయి. ఇలాంటి దేశంలో అత్యంత ఆవశ్యకమైనది ఏంటంటే ఈ విభిన్న వర్గాల మధ్య ఏకత అనేది కావాలి. ఏది కావాలి? ఏకత, సామరస్యం, ఐక్యత అనేది చాలా అవసరం. అయితే దురదృష్టవశాత్తు కొన్ని మత వర్గాల వల్ల, కొన్ని రాజకీయ పార్టీల వల్ల మన భారతదేశంలో ఉన్న ఐక్యతను చెడగొట్టే వాతావరణం మనం చూస్తున్నాం. ఇలాంటి తరుణంలో భరతమాత ముద్దు బిడ్డలుగా, భరతమాత ప్రియతమ సంతానంగా ఎవరైతే ఉండాలనుకుంటున్నారో వాళ్ళు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే భారతీయుల మధ్య ఏర్పడుతున్న ప్రాంతీయ, కుల, మత వైషమ్యాలను, దూరాలను వెంటనే తగ్గించాలి. చాలా సీరియస్ టాస్క్గా దీన్ని మనం చూడాలి. ఏదో చూద్దాంలే, ఏదో వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు కదా, అది ఏదో అవుతుంది కదా అంటే కుదరదు. ఇది చినికి చినికి గాలివాన అవుతుంది. గతంలో ఇలాంటి సంఘటనల వల్ల మన దేశం విడిపోవటం కూడా జరిగింది. చాలా దురదృష్టకరమైన సంఘటన మనం చూసాము. ఒక ఘోరమైనటువంటి దుర్ఘటన అది. ఆ దుర్ఘటన జరగడానికి ముందు కూడా ఇలాంటి వాతావరణం ఉండేది. వైమనస్యాలు పెరిగిపోయి ఉన్నాయి. చివరికి పరిస్థితి అక్కడ వెళ్ళింది. కాబట్టి ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అన్నట్టు కాకుండా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు మనము పరిస్థితులు చేయి దాటక ముందే మన భారత జాతి సమైక్యతకు మనం పూనుకోవాలి. ఇది ఎవరు పూనుకోవాలి, ఎవరు చేయాల్సిన పని? ఇది పెద్దల పని కాదండి, పెద్దోళ్ళు చేయాలి కదా అని చాలామంది మాతో అంటుంటారు. పెద్దలు చేయాలి, దాన్ని తప్పు పట్టడం లేదు, కరెక్టే. కానీ ఈ పని నిజానికి బలంగా జరగాలంటే అది కింద నుండే జరగాలి, చిన్న చిన్న వాళ్ళ నుండే మొదలవ్వాలి. కాబట్టి పునాది స్థాయిలో, గ్రాస్ రూట్ లెవెల్లోనే ఈ పని జరగవలసిన అవసరం ఉంది. ఈ పరిస్థితుల్లో, ఈ నేపథ్యంలో మేము దేశం కోసం ఏం చేయగలం, సమాజం కోసం ఏం చేయగలం అనేది ఆలోచించినప్పుడు చాలామంది చాలా రకాల సేవలు చేస్తున్నారు. శాస్త్రవేత్తలు ఉన్నారు, భారతదేశాన్ని అభివృద్ధి పరచడానికి వాళ్ళు అనేక రకాలైన పరిశోధనలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. సైనికులు ఉన్నారు, దేశానికి వాళ్ళు కాపలా కాస్తున్నారు. ఈరోజు ప్రశాంతంగా మనం కూర్చొని ఉన్నామంటే వాళ్ళు భార్య పిల్లలు వదిలేసి ఆ కఠోరమైన శ్రమతో వాళ్ళు చలనగా వేడనక కాపలా కాస్తూ దేశ భద్రతను వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళ సేవ అది దేశానికి.
అలాగే మా వంతుగా మేము ఏం చేయగలం అని మేము ఆలోచించినప్పుడు మూడు విలువల్ని దేశ ప్రజల్లో సర్వసామాన్యం చేయాలి అనేది వచ్చింది. ఈరోజు మన దేశం ఎదుర్కొంటున్న సమస్యల్లో ప్రధానంగా వ్యక్తిగత అనైతికత పెరుగుతుంది ప్రజల్లో, వ్యక్తిగత అనైతికత. రెండవది సామూహిక జీవితంలో అమానవీయత పెరుగుతుంది, అమానవీయత పెరుగుతుంది. మూడవది వర్గాల మధ్య అనైక్యత పెరుగుతుంది. ఈ తరుణంలో మనం ఏం చేయాలి అంటే అనై అనైతికత స్థానే నైతికత, అమానవీయత స్థానే మానవీయత, అనైక్యత స్థానే ఐక్యత సాధించాలి. జస్ట్ త్రీ వాల్యూస్ ఇన్కల్కేట్ చేయాలి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్లో. అది కింద నుండి రావాలి. Each and every person, each one teach one అన్నట్టు ప్రతి ఒక్కరూ మరో మరొకరికి ఇది బోధించాలి. ఈ యజ్ఞం మేము Sajjan Samaj International పేరిట ప్రారంభించాం. సజ్జన్ సమాజ్ అంటే సజ్జనుల సమాజం, దుర్జనులను సజ్జనులుగా మలచే సమాజం అనేది లక్ష్యం. అయితే మీరు ఎలా చేస్తారు ఇది, దీనికి ప్రాతిపదిక ఏంటి అనేది క్వశ్చన్. దీనికి మొట్టమొదటిగా చూడాలంటే అత్యధిక ప్రజలు ప్రభావితమయ్యేటువంటి ఒక ఆధారం ఉంది. భారతదేశంలో ఎనభై శాతానికి పైబడి ఉన్నటువంటి మన వైదికులు, నేను హిందువులు అని చెప్పనండి, ఎందుకంటే హిందువులు అంటే ఫలానా మతస్థులు అంటారు, నేను దాన్ని ఒప్పుకోను. మేము హిందువులే, ఈ దేశంలో ఎవరున్నా వారందరూ హిందువులే. హిందూ అనే పదము నైసర్గికమైంది, అది జాతిని సూచిస్తుంది తప్ప మతాన్ని సూచించదు. ఇది ఒకటి మనం అందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఒక క్రైస్తవుడు ఉన్నా, ఒక ముస్లిం ఉన్నా, ఒక కమ్యూనిస్ట్ ఉన్నా, మరొకడు మరొకడు ఎవరున్నా కూడా అతడు జాతిగతంగా ఎవరండి? హిందువు. హిందువు అనేది జాతిగత నామమే, మత సంబంధమైనది కాదు. మరి ఇక్కడ ఉన్న మతం ఏంటంటే అంటే మతమే కాదు అసలు, అది ధర్మము. మరి ఆ ధర్మం పేరు ఏంటి అంటే దాని పేర్లు చాలా గొప్ప పేర్లు ఉన్నాయి. అందులో ఒకటి ఆర్ష ధర్మము, అంటే ఋషుల ప్రోక్త ధర్మము అనేది ఆర్ష ధర్మం. రెండవది ఆ వైదిక ధర్మము, వేదోక్త ధర్మము. ఇక్కడ వేదోక్త ధర్మం, వైదిక ధర్మం అంటే రెండు అర్థాలు ఉన్నాయండి. అంటే మన వేదాలు ప్రతిపాదించిన ధర్మం అని చెప్పేసి, వేదము అంటే జ్ఞానం అని చెప్పేసి కూడా అర్థం వస్తుంది. అంటే ఈ ధర్మం జ్ఞానయుక్తమైన ధర్మం ఇది అని కూడా అర్థం కూడా వస్తుంది. రెండు. మూడవది చాలా గొప్ప పేరు, ఎప్పుడు ఉండే పేరు, ఎప్పుడు ఉంటుంది, ఆ పేరులోనే అది సనాతనం, సనాతన ధర్మం. సనాతనం అంటే నిత్య నూతనమైంది, ఎవర్ గ్రీన్, ఎవర్ లాస్టింగ్ అనే పేరు, అది దాని పేరు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళందరినీ హిందువులు అనాలా, ఏమనాలి అంటే వైదికులు అనాలన్నమాట. వైదికులు అనేటే నేను ఇష్టపడతాను, ఎందుకంటే హిందువులు అంటే కామన్ కదా, మనందరం హిందువులు అయిపోతాం దేశం పరంగా. ఇది ఒకటి. ఇక మిగిలింది మరి ఈ కలెక్టివ్నెస్, ఆ యూనిటీకి బేస్ ఏంటంటే ఆ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, దేని ఇన్ఫ్లుయెన్స్ ఉంది? వేదం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇక అధిక శాతం భారతీయుల మైండ్ పై ఉంది. కాబట్టి వాళ్ళల్లో ఈ మూడు వాల్యూస్ ని మనం ఇన్కల్కేట్ చేయాలంటే, ఈ మూడు విలువల్ని వారి మనోమస్తిష్కాల్లో దింపాలంటే దేని ఆధారంగా దింపితే జరుగుతుందంటే అది వేదం ఆధారంగా చెప్పాలి. ఎందుకంటే వేదం అనేటప్పుడు పరమ ప్రమాణం, అక్కడ మళ్ళీ కిమ్మనే అవకాశం ఉండదు. ఏమండి హిందూ సోదరులారా లేకపోతే వైదికులారా, మీలో ఈ ఈ అనైతికత ఉంది, మీరు ఒక మీరు ఒక వైదికుడుగా, మీరు వేదాన్ని నమ్మే వ్యక్తిగా ఈ అనైతికత మీలో ఉండొచ్చా అని అడిగాను అనుకోండి, వెంటనే అతను కదులుతాడు, అవును కదా, నిజమే కదా అని ఒక ఆత్మ పరిశీలన అనేది మొదలవుతుంది. అమానవీయత ఉండొచ్చా చెప్పండి, మీలో అనైక్యత ఉండొచ్చా చెప్పండి అన్నాం అనుకోండి, వెంటనే స్పందిస్తారు. ఎందుకు? బిహాఫ్ ఆఫ్ త్రూ వేదాస్ చెప్తున్నాం కాబట్టి. వేదం అంటే వేదం ఒకటే, వేదము, ఉపనిషత్తులు, వేదాలు, చతుర్వేదాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు మరియు భగవద్గీత, వాటి సారాంశమైన భగవద్గీత. వీటి ఆధారంగా ఈ త్రీ వాల్యూస్ ని ఇన్కల్కేట్ చేయాలి. అట్ the same time అలాగే వేరే కమ్యూనిటీ ఎవరు, ఇక్కడ క్రిస్టియన్ కమ్యూనిటీ ఉంది, వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా ఏమంటే మీరు బైబిల్ మా గ్రంథం నమ్ముతారు కదా, మరి అందులో ఉన్నటువంటి విలువల ప్రకారంగా మీరు నీతిమంతులుగా ఉండాలా వద్దా, మీలో మానవీయత ఉండాలా వద్దా, మీలో ఐక్యత ఉండాలా వద్దా అనేది వాటి ఆధారంగా వారికి చెప్పడం. అలాగే ముస్లింలు వారికి ప్రమాణం ఖురాన్ కాబట్టి, అయ్యా మీ ఖురాన్ ఎప్పుడైనా వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తుందా, మిమ్మల్ని ఎదుటి వాళ్ళని చిన్న చూపు చూడండి అని కానీ, హీరోలు నీచులుగా చూడండి అని కానీ, అనైతికత కానీ అమానవీయత గురించి బోధిస్తుందా, అనైతికత గురించి చెప్తుందా చెప్పండి అని నిలదీసేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి మూడు గ్రంథాల ఆధారంగా మూడు వర్గాలు చెప్తున్నాం. మరి నాలుగో వర్గం కూడా ఉంటుంది. అది ఎవరు అంటే వాళ్ళు నాస్తికులు. ఇంకేమంటారంటే వాళ్ళు హేతువాదులను కూడా చెప్పుకుంటారు. నాస్తికులు వేరు, హేతువాదులు వేరు వాస్తవానికి. మరి వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళని ఆత్మసాక్షి, దేని సాక్ష్యంగా? ఆత్మసాక్ష్యంగా. ఏమంటే మీరు మిమ్మల్ని మీరు మనిషి అంటున్నారు. మనిషి అన్నప్పుడు మీరు ప్రవర్తన మనిషిలా ఉండాలి కదా. అందుకే కొందరిలో చూడండి, కొన్ని చే వాళ్ళు చేసిన తప్పులు బట్టి ఒరే నువ్వు అసలు మనిషివా పశువా అంటాం మనం. అంటే మనిషి అన్నవాడు నీతివంతంగా ఉండాలి, పశుప్రాయుడు మాత్రమే అనీతిగా, అమానవీయత, అనైక్యత అనేది కలిగి ఉంటాడు. కాబట్టి మీరు వారి అంతరాత్మను తట్టి మేము ఎవరికండి, ఎవరైతే నాస్తికులు, ఆ తర్వాత హేతువాదులు, భౌతికవాదులు అంటున్నామో వాళ్ళకు మనం ఆత్మసాక్ష్యం ప్రకారంగా, సైకాలజీ ప్రకారంగా మీరు మానవతా ప్రవృత్తి కలిగి ఉండాలా వద్దా అనేది వాళ్ళకి మేము చెప్తాము. ఇది సరే. ఈ రకమైన ప్రయాస దేనికోసం అండి అంటే ఇది సమిష్టి ప్రయోజనం ఇందులో ఉంది, జాతిగత ప్రయోజనం ఉంది. ఇది ఎప్పుడు చూడండి, నేను బాగుండాలి, నేను కుటుంబ సభ్యునండి, కుటుంబం బాగుంటే నేను బాగుంటానంటే కుటుంబ సభ్యుడిగా, కుటుంబం ఎలా పోయినా పర్వాలేదు నేను బాగుంటానంటే సాధ్యమా చెప్పండి? అది సాధ్యం కాదు. అలాగే ఒక దేశంలో ఉన్న వ్యక్తి, ఒక దేశ పౌరుడుగా నేను బాగుండాలి అంటే ఎలా ఎప్పుడు బాగుంటాను? దేశం బాగుంటే, దేశం సుభిక్షంగా ఉంటే, దేశం సమక్ష సంక్షేమంగా ఉంటే.
దేశం మరి ఆ సమైక్యంగా ఉంటే ఇది సాధ్యమవుతుంది. ఇది ప్రియులారా. సో ఇప్పుడు మనకు మన స్వాములు నలభై రోజులు దీక్ష తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారండి? వారి అంతరాత్మ ప్రక్షాళన చేసుకొని అనైతికమైన ప్రవృత్తిని నైతికంగా మార్చుకోవడానికి, అమానవీయ విలువలు ఏమైనా ఉంటే వాటిని దూరం చేసుకుని మానవతా విలువలు పెంపొందించుకోవడానికి పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు అక్కడ వెళ్ళి. పద్దెనిమిది మెట్లు ఏంటంటే అక్కడ భౌతికంగా ఉండే మెట్లా చెప్పండి? ఒక్కొక్క మెట్టు మీద ఏం రాసి ఉంటుందండి? ఒక్కొక్క విలువ రాసి ఉంటుంది. అంటే నేను ఈ మెట్టు ఎక్కానంటే ఈ విలువ నాలో వచ్చేసింది, ఈ మెట్టు ఎక్కానంటే ఈ విలువ నాలో వచ్చేసింది. ఇప్పుడు కుమారస్వామి పైన ఎక్కేలా కూర్చోగలిగారు. కుమారస్వామి అక్కడ మనకు సింబల్ ఏంటని చెప్పండి అయినా, నేను ఈ పద్దెనిమిది సులక్షణాలను సాధించి పరిపూర్ణత సాధించిన వ్యక్తిని. నా దగ్గర రావాల్సిన వాడు కూడా ఎలా రావాలండి? కేవలం నల్లబట్టలు వేసుకొని, కేవలం నలభై రోజులు ఏదో ఒక సంప్రదాయంగా ఆ దీక్ష తీసుకొని అమ్మయ్య అయ్యింద్రా బాబు నలభై రోజులు అయిపోయింది అని అనుకోవడానికా, లేక పద్దెనిమిది విలువల్ని లోపల పుడికి పుచ్చుకోవడానికా అంటే ఖచ్చితంగా ఆ విలువల్ని సాధించాలి. ఇక ఫైనల్గా ఒక విషయం ఏంటంటే మనం చెప్పుకొని ముగించుకుందాం. అదేంటంటే మనిషి ప్రవృత్తిని బట్టి, మనిషి స్వభావాన్ని బట్టి అతనిపై అబ్జర్వేషన్ ఉంటే సక్రమంగా ఉంటాడు మనిషి. అబ్జర్వేషన్ లేదనుకోండి దుర్మార్గాలు చేసే ప్రమాదం ఉంటుంది. అందుకే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లో కూడా ఏం చేస్తారు చెప్పండి? అక్కడ బోర్డులు రాసి ఉంటాయి, the shopping mall is under the surveillance అని ఉంటుంది. అన్నప్పుడు మనుషులు అక్కడ అలర్ట్ అవుతారు. ఎందుకు అంటే మనిషి స్వభావం ఏంటంటే ఎవరైనా అబ్జర్వేషన్ లో ఉంటేనే అతను సక్రమంగా ఉంటాడు, అబ్జర్వేషన్ లేదంటప్పుడు బరి తెగించే ప్రమాదం ఉంది అనేది మనకు తెలుస్తుంది. భగవద్గీత శాస్త్రం మనం చూడండి, భగవద్గీత ఏం చెప్తుందో తెలుసండి, చాలా గొప్ప విషయం. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత తిష్టతి జ్యోతిషామపి జ్యోతిష్తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ణితం గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయ స్థానం నిదానం బీజమవ్యయం అని సంక్షిప్తంగా, సమయం తక్కువ ఉంది కాబట్టి నేను జస్ట్ ఈ మూడు శ్లోకాల్లో ఉన్నటువంటి నాలుగు సులక్షణాలు చెప్తున్నారు. అది చాలా ప్రతి ప్రతి వ్యక్తి, ఒక హిందువే కాదు, ఒక ఒక వైదికుడే కాదు, ప్రతి భారతీయుడు ఖచ్చితంగా వీటిని గమనించాలి. ఏంటి తెలుసండి అది? ఆయన చెప్తున్నారు, సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి, ఆ పరమేశ్వరుడు యొక్క కళ్ళు సర్వత్రా వ్యాపించి ఉన్నాయి. అంటే మీరు చేసే మంచి చెడు కర్మల్ని ఆయన చూస్తున్నాడు. రెండోది, మీరు చెప్పే మాటల్ని ఆయన వింటున్నాడు, సర్వతః శృతిమల్లోకే ఆయన వింటున్నాడు. మూడోది, హృది సర్వస్య విష్టితం, మీ హృదయాల్లో ఉన్న రహస్యాలు కూడా ఆయనకు తెలుసు. పైకి నేను మాట్లాడే మాటలు వేరు, లోపల ఆంతర్యంలో మాత్రం కపటం, ఈర్ష్య, ద్వేషం లోపల పెట్టుకున్నాను. మీరు కనిపెట్టుకోవచ్చు, కానీ ఎవరు తెలుస్తుంది అది? పరమేశ్వరుడు తెలిసిపోతుంది. ఈ మూడు విషయాలు. ఇక నాలుగో విషయం ఏంటంటే ప్రభు సాక్షి, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉన్నాను. దొంగ దొంగతనం చేస్తున్నప్పుడు నేను ఉన్నాను అంటున్నాడు పరమేశ్వరుడు. దాత దానం చేస్తున్నప్పుడు నేను ఉన్నాను అంటున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఖచ్చితంగా మన పవిత్ర గ్రంథాల్ని అధ్యయనం చేసి, ముఖ్యంగా మనం ఇక్కడ వైదికుల సమావేశంలో ఉన్నాం కాబట్టి వైదికుల గ్రంథం, వైదిక గ్రంథం వైదికులకు చెందినది కాదు, మొత్తం మానవుల గ్రంథం ఉండదు. ఎందుకంటే ఆ గ్రంథాల్లో కూడా హిందూ అని మళ్ళీ లేదండి అక్కడ, అది కేవలం మంచి చెడు గురించి చెప్తున్నాయి. కాబట్టి ప్రియులారా, మరి ఈ రోజు మాకు భిక్ష పెట్టేటువంటి అవకాశం మీరు మాకు దయచేశారు. అంటే భిక్ష పెట్టే భిక్ష మాకు మీరు వేశారు కాబట్టి మేము మీతో కలిసి ఆ ఇలా మాట్లాడుకుంటూ మీతో పాటు భిక్ష తీసుకునేటువంటి భాగ్యం మాకు గురుస్వాములు ప్రసాదించారు కాబట్టి వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నీ విన్నటువంటి స్వాములందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూ ఆ, మనమంతా కూడా ఏంటంటే దేశం కోసం ధర్మం కోసం మనం పాటుపడాలి. అలా చేయాలంటే మనందరం కూడా భగవద్గీత గ్రంథాన్ని ఇంటింటా భగవద్గీత గ్రంథం అనేటువంటి ఒక యజ్ఞం చేపట్టి ప్రతి ఒక్కరి చేతిలో గ్రంథం వచ్చేటట్టు మనం చేయాలి. అలా చేస్తేనే మన దేశం మళ్ళీ విశ్వగురువు స్థానంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సద్భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలని కోరుకుంటూ నా ఈ ప్ర- ప్రసంగాన్ని ముగిస్తున్నాను. తదాస్తు. జై హింద్. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై హింద్.
జై. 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 జై.